ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన దయలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఆరవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మార్కు సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు. ఇంటి యజమానుడు ప్రొద్దుగుంకి వచ్చునో, తెల్లవారునప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో తెలియదు గనుక ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవచుండుట చూచునేమో గనుక మీరు మెలకువగా నుండుడి అని యేసు ప్రభు తన శిష్యులతో చెప్పినట్టుగా చూడగలం. దేవుడు ప్రతి మనిషికి ఒక పని అప్పగించాడు. అలా అప్పగించబడిన పని చిన్నది కానీ పెద్దది కానీ నమ్మకంగా చేసి ముగించాలని దేవుని చిత్తమై ఉన్నది. మనం అలా చేశామా లేదా అని చూడటానికి దేవుడు తిరిగి వస్తూ ఉన్నాడు. ఆ రాక ఎప్పుడూ చెప్పలేదు. అకస్మాత్తుగా తన ఇష్టము వచ్చిన ఘడియలో రావడం జరుగుతుంది. కనుక దాసుడు ఎల్లప్పుడూ తన పనిని ఎప్పటికప్పుడు ముగించుకుని యజమాని రాక కొరకు సిద్ధపడి ఉండాలి. యజమాని దేవుడై ఉన్నాడు, మనం దాసులమై ఉన్నాము. మనమిప్పుడు జీవిస్తూ భవిష్యత్తు కొరకు సిద్ధపడిన వ్యక్తులుగా మనం ఉండాలి. మన జీవితాలలో ఉదయము లేచిందే మొదలు ప్రతి పనికి ముందు సిద్ధపడుతూ మనముంటాము. అదేవిధంగా ప్రభువు దొంగవలే మనము ఎరుగని గడియలో వస్తానని చెబుతున్నాడు. దొంగ ఏ క్షణాన వస్తాడో తెలియనట్లే దేవుని రాక ప్రొద్దుగుంకే వచ్చునో తెల్లవారుజామున వచ్చునో ఎప్పుడు వచ్చునో తెలియదు గనుక ఆయన ఎప్పుడు వచ్చినా ఆయనను ఎదుర్కోవటానికి మనము సిద్ధపడినటువంటి వ్యక్తులుగా మనముండాలి. కొంతమంది జీవితం చాలా దీర్ఘమైనది. లోకములోని సుఖాలను అనుభవించకుండా ఇప్పుడే దేవుని సన్నిధిలో కూర్చోవడం ఎందుకు? దేవుని వైపు రేపు తిరుగుదాములే, లేక వృద్ధాప్యములో తిరగవచ్చులే అంటూ నిర్లక్ష్యం చేసేవారు ఎంతోమంది ఈ రోజుల్లో మనకు కనిపిస్తూ ఉంటున్నారు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆ విధముగా ఏనాడు కూడా మన యొక్క జీవితంలో ఉండకుండా జాగ్రత్త కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథములో ప్రభువు చెప్పిన ఉపమానములో ఐదు మంది బుద్ధి కలిగిన కన్యకలని, ఐదుగురు బుద్ధి లేని వ్యక్తులు అని మనం ఎన్నో పర్యాయాలు దీని గురించి మనం వినగలిగాం. మనలో సిద్ధపాటు లేకపోతే సిద్ధపడలేని కన్యకలు ఏ విధముగా పెండ్లి కుమారుణ్ణి ఎదుర్కోలేకపోయారో అదేవిధంగానే ప్రభు యొక్క రాకడ గడియలో సిద్ధపాటు లేకపోతే మనము కూడా ప్రభువుని ఏమాత్రం కానీ ఎదుర్కోలేము. బుద్ధి కలిగిన కన్యకలు పెళ్లి కుమారుని ఎదుర్కొన్నట్టుగా ఈరోజు మనము కూడా మన పెళ్లి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు నేడైనా రేపైనా ఆ మీదటైనా రాక తప్పదు. మనం ఆయన్ని బుద్ధి కలిగిన కన్యకల వలె ఆయనను మనం ఎదుర్కోవాలి. అంటే ఒక సిద్ధపాటు అనేటువంటిది మనకు చాలా ముఖ్యం. మనము సిద్ధపడాలి అంటే హృదయాలను వాక్యంతో శుద్ధి చేసుకోవాలి. దేవుడు మనకిచ్చిన తలాంతులను దేవుని కొరకు ఉపయోగించాలి. చక్కగా పాడాలి, స్తుతించాలి. ఆయనను మహిమపరిచేటువంటి ఆరాధనలు మనము చేసేవారుగా ఉండాలి. ఇలాగా దైవత్వానికి సంబంధించినటువంటి కార్యములు ఏవైతే ఉంటున్నాయో వాటన్నిటిని కూడా మన నిజ జీవితంలో మనము సంపూర్ణం చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళగలిగినట్లయితే తప్పనిసరిగా మళ్ళీ మనము సిద్ధపరుచుకొని ప్రభు వచ్చినప్పుడు ఆయన ఎదుర్కోవటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. అందుకే రెండవ రాకడలో ప్రభు వచ్చినప్పుడు ఆయనను కలుసుకోవటానికి సిద్ధపడాలి, కానీ దాగుకొనటానికి సిద్ధపడకూడదు. ఆ రోజుల్లో ఆదామా ఆదామా అని దేవుడు పిలిచినప్పుడు పాపం చేశాడు గనుక బయటికి రాలేకపోయాడు ఆదాము. అలాంటి పరిస్థితి మనమెవ్వరు కానీ ఆ పరిస్థితి తెచ్చుకోకూడదు. దేవుని యొక్క బిడలైన మనం ఆయన ఎదుర్కోవటానికి ఎప్పుడూ ఒక చక్కని సిద్ధపాటు కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మనము జాగ్రత్త పడి మెలకువగా ఉండి ప్రార్థన చేస్తూ ఆ కాలం ఎప్పుడొచ్చునో మనకి తెలియదు కాబట్టి మనం సిద్ధపడిన వ్యక్తులు ఉండాలని మార్కు పదమూడు ముప్పై మూడులో కూడా మనము చూడగలం. తిరిగి రానున్న యేసును మనము ధైర్యంగా ఎదుర్కోవాలంటే మనం ఎల్లప్పుడూ దేవునితోనూ మానవునితోనూ ఒక చక్కని సహవాసాన్ని కలిగి మన చేతికి వచ్చిన పనిని చేస్తూ అది దేవుడు నాకు ఇచ్చినటువంటిదని భావిస్తూ ఎప్పుడైతే దేవుని యొక్క దైవ చిత్తాన్ని తెలుసుకుని ముందుకు సాగగలుగుతామో అలాంటి మనం సిద్ధపాటు కలిగి ప్రభుని ఎదుర్కోవటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవా, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు నాయన. దేవా, మీరు మాకిచ్చినటువంటి తండ్రి హెచ్చరిక మా జీవితాలకు మెలకువను కలిగించి సమీపించే మీ రాకకు తండ్రి మేము సిద్ధపడాలి అని దేవా మీరు మాట్లాడగలిగారు. దయచేసి మా జీవితంలో తండ్రి అటువంటి చక్కని సిద్ధపాటు కలిగి జీవించటానికి మీరే తండ్రి కృపను చూపించి మమ్మల్ని నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.